హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మునగాకు పప్పు వేస్తున్నానండి. ఇది ఎలాంటి తాలింపు లేకుండా త్వరగా 5 మినిట్స్లో పప్పు రెడీ అయిపోవాలంటే ఎలానో ఇప్పుడు వీడియోలో చూసేయండి. నేను ముందుగా ఈ ఆకును ఇలా తెంపుకొని వాటర్లో మంచిగా కడిగి పక్కకు పెట్టేసుకున్నానండి. మనం ఒక కప్పు ఆకుకు 2 కప్పుల పప్పు తీసుకున్నామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను ఒక కప్పు పెసరపప్పును ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇలా 2 కప్పుల పప్పుకు ఒక కప్పు ఆకు తీసుకున్నానండి. అలాగే దీనిలోకి ఈ పప్పులను ముందుగా ఇలా మనం పప్పు కుక్కర్ ఉంటుంది కదా, దానిలో ఈ 2 కప్పుల పప్పును వేసుకొని దాని తర్వాతకి పచ్చిమిర్చిని ఇలా చిలుకొని వేసుకోవాలండి. దాని తర్వాతకి ఒక కప్పు మునగాకును వేసుకున్నాము. తర్వాతకి కరివేపాకు వేసుకున్నాను. దాని తర్వాతకి కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి గడ్డను అలాగే కొద్దిగా జీలకర్ర దంచుకొని వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్టును వేసుకొని కొద్దిగా పసుపును వేసుకొని ఒక పావు ఆయిల్ వేసుకొని ఒక ఇంచు మందం వాటర్ని వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి చేయితోటి కలుపుకొని ఇది ఒక 5-6 విజిల్స్ వచ్చేలాగా మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. అంతే, ఇది చాలా తొందరగా రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ దేనితోటైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you అండి. Thank you for watching.